హైదరాబాద్ చిన్న చెరువు టోటల్గా ఇప్పుడు పందులకు నిలయమైనట్టుగా అయింది. మొత్తం కూడా ఎక్కడ పడితే అక్కడ ఈ చెత్త కుప్పలు ఈ విధంగా తీసుకొస్తారు. మొత్తం పరుపులు వగేరా మొత్తం ఇది చిన్న చెరువు అంతా కూడా చెత్త డంపింగ్ యార్డ్ లెక్క తయారైంది. వాకర్స్కి అసలు లేదు. మొన్నటి వరకు కొద్దిగా గొప్ప ఉన్నాయి కానీ ఇప్పుడు పందులు, కుక్కలకు, ఇంకోటి డ్రగ్స్, రాత్రిపూట గంజాయి తాగిన వాళ్ళందరూ కూడా చెరువు కాడనే పండుకోవడంతో వాళ్ళు ఏం చేస్తారు అని చెప్పి ఎవరు కూడా దగ్గర పరిస్థితి ఉంది. వాళ్ళు గొడవలు చేస్తారేమో, దాడులు చేస్తారేమో అని చెప్పి రాత్రిపూట ఎన్ని గంటలకు వస్తారు వాళ్ళు? ఇప్పుడు
నైట్ 10 గంటలకు స్టార్ట్, 9 నుంచి స్టార్ట్ ఇక మొత్తం నైట్ 1, 2 దాకా, మళ్ళీ తెల్లారి గంటల 5 గంటలకే స్టార్ట్ అవుతుంది.
వచ్చి పండుకుంటారు. ఇదంతా కూడా పోవాలని చెప్పేసి నీలిమ గారికి, జోనల్ కమిషనర్, డీసీ గారు ప్రత్యేకంగా స్పెషల్ డ్రైవ్ పెట్టి రామ్కి వాళ్ళతోటి దాదాపు 5-6 లారీల టిప్పర్ల చెత్త వెళ్తుంది. అక్కడ ఆదిత్య నగర్ కానీ, ఇక్కడ నుంచి సెంట్రల్ బ్యాంక్ కాలనీ,
ప్రశాంత్ నగర్ కాలనీ
ఇక్కడ శ్రీనగర్ సత్యరెడ్డి కాలనీ, ఈ చుట్టుపక్కల అంతా కూడా విపరీతంగా ఉన్నది. ఇలా నీళ్ళు కూడా రాకుండా అయినాయి. తొందరలోనే నీళ్ళు వచ్చే విధంగా దాదాపు ₹1 కోటి శాంక్షన్ కూడా అయినాయి. కొన్ని చోట్ల నుంచి నీళ్లు, వర్షపు నీళ్ళు వస్తే ఇలా ఉన్నటువంటి చుట్టుపక్కల 50 కాలనీల నీళ్లు ఉంటాయి. ఈసారి నీళ్లు లేక అందరు బోర్లు కూడా ఎండిపోయినాయి. నీళ్ళు వచ్చే విధంగా కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి చేస్తున్నాం.
చెర్ల నీళ్లు ఉంటేనే కదా బోర్లలో నీళ్లు ఉండేది. ఈసారి అయితే 3 నెలలు కొనుక్కున్నాం నీళ్లు. 3 నెలలు వాటర్ ట్యాంకీలు కొనుక్కొని కొనుక్కొని వచ్చి చెర్ల నీళ్లు ఉంటే బోర్ల నీళ్లు ఉంటాయి.
మొత్తం ఇంట్లో నీళ్లు రాకుండా.
చెర్ల నీళ్లు లేని బోర్లలో నీళ్ళు ఏడుంటాయి? మనకేమో రోడ్డు మొత్తం నేల లేదు. పడ్డ నీళ్లు పడ్డట్టు డ్రైనేజీలలో పోతున్నాయి. భూమి కినికితే మనకు నీళ్ళు వస్తాయి. ఈ ఉన్న చెరువు కన్నా నిండితేనన్నా మనకు చెర్లలో నీళ్ళు వస్తాయి, బోర్లలో నీళ్ళు వస్తాయి. చెరువు నీళ్ళు.
పర్పుల్ పర్పుల్ అక్కడ పర్పుల్ సార్.